Medchal C M R engineering కళాశాలలో హిడెన్ కెమెరాల రచ్చ మరవకముందే అలాంటి ఘటనే మహబూబ్ నగర్లో చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాల బాలికల హాస్టల్ బాత్రూంలో కెమెరాలు కలకలం రేపాయి. కెమెరాలను గమనించిన విద్యార్థులు ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు కళాశాలలో విచారణ చేపడుతున్నారు. ఘటనకు బాధ్యుడిగా భావిస్తున్న సిద్ధార్థ్ అనే యువకుడిని అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. పాలిటెక్నిక్ కళాశాలలో విద్యార్థినుల బాత్రూంలో సెల్ ఫోన్ కనిపించడంతో విద్యార్థి సంఘాలు కళాశాలలో ధర్నాకు దిగాయి. దీంతో విద్యార్థులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కెమెరాలు పెట్టిన సిద్ధార్థ అనే యువకుడిని కఠినంగా శిక్షించాలని విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. వెంకటేష్,
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో బాలికల వాష్రూమ్ లో ఓ సెల్ ఫోన్ కనిపించడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ సంఘటనతో కళాశాల మొత్తం తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఆ సెల్ ఫోన్ చూసిన విద్యార్థులు వెంటనే ప్రిన్సిపల్ కు సమాచారం అందించగా ప్రిన్సిపల్ ఆ సెల్ ఫోన్ తీసుకొని దానిలో ఉన్న డాటాను పోలీసులకు అప్పజెప్పుదామని విద్యార్థులు కోరినా కూడా ఆయన రెండు గంటల పాటు మౌనంగా ఉండడంతో విద్యార్థుల ఆందోళన విద్యార్థులు దానికి సంబంధించిన ఏబీవీపీ విద్యార్థులకు ఇతర విద్యార్థి సంఘాలకు ఫోన్ చేయడంతో వారు విద్యార్థి సంఘాలు కళాశాలకు వచ్చి ఆందోళన చేపట్టాయి. ఆ విద్యార్థికి సంబంధించిన ఎక్కడైతే సెల్ ఫోన్ అమర్చిందో ఆ విద్యార్థికి సంబంధించిన పాత విద్యార్థి దానికి సంబంధించిన చైతన్య అనే విద్యార్థిని అదుపులోకి తీసుకొని అక్కడనే కూర్చోబెట్టారు విద్యార్థులు. కానీ పోలీసులు రెండు గంటల తర్వాత కూడా పోలీసులకు ప్రిన్సిపల్ సమాచారం ఇవ్వకపోవడంతో అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తతంగా మారింది. ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలని విద్యార్థి ఆ సంఘాల ఆందోళన చేశాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ విద్యార్థి అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థికి సంబంధించిన సెల్ ఫోన్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దానిలో డాటాను పరిశీలిస్తామని పోలీసులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ విద్యార్థికి సంబంధించిన ఈ ఆ వాష్రూమ్ లో దొరికిన సెల్ ఫోన్ కు సంబంధించి రెండు గంటల పాటు ప్రిన్సిపల్ కు ఇచ్చిన అతడు విద్యార్థులకు ఈ విషయం బయటికి చెప్పకూడదని వారికి కఠినంగా ఆదేశాలు జారీ చేయడం, దాంతో విద్యార్థులు ఆందోళనకు గురై దానికి సంబంధించిన విద్యార్థి సంఘాలకు వాళ్ళు ఫోన్ ద్వారా చెప్పడంతో వారు సంఘటనా స్థలానికి వచ్చి ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పోలీసులకు విద్యార్థులకు చిన్న వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. విద్యార్థులు ప్రిన్సిపాల్ ని కఠిన చర్యలు ప్రిన్సిపాల్ పైన చర్యలు తీసుకోవాలి, ఆయన సస్పెండ్ కూడా చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో స్వల్ప ఉద్రిక్తత కూడా చోటు చేసుకున్న పోలీసులు విద్యార్థులను శాంతింపజేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ కళాశాల ఈ మహబూబ్నగర్ కళాశాల కాకుండా చాలా ప్రాంతాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కూడా హైదరాబాద్ లో చామల ఎం మల్లారెడ్డి కళాశాలలో కూడా ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చాలా సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా బాలికల వాష్రూమ్లలో ఇలాంటి సెల్ ఫోన్లు పెట్టడం, దానికి సంబంధించిన చిత్రీకరించడం చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. కానీ మాకు ఆ ధైర్యం ఇచ్చేవారు లేక తమకు రక్షణ కల్పించాలని విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, దానికి సంబంధించిన విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చేపట్టాయి. ఈ నేపథ్యంలో ఆ నిందితుని కఠినంగా శిక్షించాలని అయితే కోరుతున్నాయి.
Okay right, thank you Venkatesh.